Tollywood most eligible bachelors అందరూ మెల్లిగా పెళ్లిపీటలు ఎక్కేసి ఓ ఇంటి వారైపోతున్నారు. ఇప్పటికే అక్కినేని నాగచైతన్య, అఖిల్ రీసెంట్ గా నార్నే నితిన్ పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగు పెట్టగా మరికొందరు ఎంగేజ్మెంట్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసుకోబోతున్నారు. కాగా ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చేసుకున్న Tollywood most eligible bachelor Nara Rohit ఇప్పుడు పెళ్లికి రెడీ అవుతున్నారు. రిజల్ట్ తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటూ డిఫరెంట్ ప్రయోగాలు చేసే నారా రోహిత్ రీసెంట్ గా సుందరకాండ అనే movie తో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ ను అందుకున్నారు. ప్రతినిధి 2 సినిమాలో తనతో పాటు కలిసి నటించిన శిరీషతో ప్రేమలో పడ్డ రోహిత్ తర్వాత ఇరు కుటుంబాలను ఒప్పించి తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లి అందులో భాగంగానే నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. నిశ్చితార్థం తర్వాత రోహిత్ తండ్రి చనిపోవడంతో పెళ్లి వాయిదా పడగా ఇప్పుడు వారి పెళ్లి డేట్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. అక్టోబర్ 30న రోహిత్ శిరీషల పెళ్లి అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ మధ్య కాలంలో పెళ్ళంటే ఒక రోజే చేస్తున్నారు. కానీ తమ పెళ్లిని తమతో పాటు అందరూ గుర్తు పెట్టుకునేలా ప్లాన్ చేస్తున్నారట రోహిత్. అందులో భాగంగానే 5 రోజుల ముందు నుంచే వరుస ఈవెంట్స్ ను ప్లాన్ చేశారని తెలుస్తోంది. అక్టోబర్ 25న తెల్లాపూర్లోని మండువా కోర్ట్ యార్డ్ లో హల్దీ వేడుకతో రోహిత్ పెళ్లి వేడుకలు మొదలు కానున్నాయి. ఆ తర్వాత అక్టోబర్ 26న ఐటీసీ గ్రాండ్ కాకతీయలో పెళ్లి కొడుకు ఫంక్షన్ ను ప్లాన్ చేశారట. తర్వాత అక్టోబర్ 28న మండువా కోర్ట్ యార్డ్ లో మెహందీ ఈవెంట్ జరగనుంది. ఇక ఆఖరిగా అజీజ్ నగర్ లోని ది వెన్యూలో అక్టోబర్ 30వ తేదీ రాత్రి 10:35 ఈ ప్రేమ జంట పెళ్లితో ఒక్కటి కానున్నారు. ఈ వేడుకలకు ఇరుపక్షాల కుటుంబ సభ్యులతో పాటు సినీ పెద్దలు, అటు పొలిటికల్ లీడర్లు రాబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ నుంచి Nandamuri family, mega family, Akkineni family members అంతా నారా రోహిత్ పెళ్లిలో సందడి చేయనున్నట్లు సమాచారం.